ఈ ఈ దాడి, ఈ పరిణామం ఇదంతా నిజంగా మేము ఒకటి చెప్తా ఉన్నాం, చేస్తారా వాళ్ళని అరెస్ట్ చేయండి, లేదంటే సహజంగా మీరు ఎప్పటికీ నన్ను అరెస్ట్ చేయాలని చూస్తుంటారుగా, నన్ను చేయండి, ఏదో ఒకటి జరగని. ఈ ఉద్యమాన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. గ్రామీణ ప్రాంతం వరకు తీసుకుపోతాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం మరీ ముఖ్యంగా కొంతమంది పోలీసులు వ్యవహరించిన తీరుని అన్ని స్థాయిల్లో ఎండగడతాం. ఇప్పటికే ఎక్కడెక్కడ ఫిర్యాదు చేయనో అక్కడ అన్ని కూడా చేశాం. పోలీస్ వ్యవస్థ మీ పర్సనల్ ఇష్యూస్ కోసమో లేకపోతే మీ పర్సనల్ ఏది వ్యక్తులను కాపాడడం కోసమో కాదు ఉన్నది, అది ప్రజల కోసం ఉన్నది. ఒక MLC మీద హత్యాయత్నం చేస్తే ఇప్పటి వరకు 7 రోజుల వరకు ఒక్క నిందితుడిని అరెస్ట్ చేయరా? ఇవాళ నేను జాబితా, ఇవాళ 7 రోజులు కదా, నిందితుల జాబితా రేపేస్తాం, ఎవరెవరు ఉన్నారు ఏం కథ అనేది ఫోటోలతో సహా.
ఫోటోలతో సహా,
ఇక రేపు మీ పర్ఫార్మెన్స్ చూపించండి,
ఫోటోలు, అడ్రస్లు, బిడ్రస్లు ఏం కావాలంటే మా దగ్గర మేము ఇస్తాం.
రైట్. అవన్నీ.